అంటు రోగాలు, రకరకాలటువంటి భయంకరమైన జబ్బులు ఉంటాయి. ఆ జబ్బుల వాళ్ళ దగ్గరికి నన్ను వెళ్ళొద్దని మా వాళ్ళు చెప్తారు. అన్నా అక్కడికి వెళ్ళొద్దు, నువ్వు ప్రార్థన చేసి పంపించి వాళ్ళే రాసేసుకుని నువ్వు పోవద్దు, ఈ అంటు జబ్బులు, ఆ ఫలానా రోగాలు, ఆ భయంకరమైన రోగాలు, అవి వెళ్ళొద్దు అని అంటాడు. నేను ఒకటే మాట చెప్తా, ప్రభు అనుమతిస్తేనే ఏ రోగమైనా నాకు వస్తుంది. ప్రభు అనుమతి ఇవ్వకపోతే రాదు. ఆమేన్. నేను వెళతా, వాళ్ళు దయనీయంగా ఉన్నారు, చావుకి దగ్గరలో ఉన్నారు, దయనీయంగా ఉన్నారు. ఏ జబ్బు అయితే మనకెందుకు, వెళ్ళి ప్రార్థన చేద్దాం, ప్రభు బ్రతికిస్తాడని ఆశతో. అంటే నువ్వు ప్రార్థన చేసిన వాళ్ళందరూ బతికారని అనొద్దు, ఎంతోమంది చచ్చారు. నువ్వు ప్రార్థన చేసిన వాళ్ళు యేసు గారు అందరూ బతికారండి, ఎక్కడ బతికారండి, అందరూ చచ్చారు. ఎవరో కొందరు బతికారు కానీ అందరూ చచ్చారు. చచ్చారు కదా, నువ్వు ఎందుకు ప్రార్థన చేస్తున్నావంటే చేస్తా, ఎంతమంది చచ్చిన ప్రార్థన చేస్తా, ప్రభు నాకు చెప్పాడు చేయమని. ఆమేన్. ఎంతమంది చచ్చినా నేను ప్రార్థన చేస్తాను, ఎందుకంటే ప్రభు నాకు ప్రార్థన చేయమని చెప్పాడు, చేస్తా. మరి బతకడం లేదు కదా, బతకపోతే నాకెందుకో చేస్తా. వాళ్ళు చేసే పోయారు, మరి ప్రార్థన చేస్తా వాళ్ళ ఇంటికి వెళ్ళి చేస్తా. మళ్ళీ ఇంకొక అమ్మాయి చేసామంటే ఆ అమ్మాయి కూడా చచ్చింది, మళ్ళీ చేస్తా. ఎంతమంది చేస్తే నాకెందుకు, నేను ప్రార్థన చేస్తా బ్రతికించమని. బ్రతికించేది నేను కాదు కదండి, ఆయన బ్రతికించాలి. మన జీవం ఎవరి దగ్గర ఉంది చెప్పండి? ఆయన చేతిలో.